Telugu Desam janasena bjp కూటమి తరఫున తణుకు మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ సతీమణి కృష్ణ తులసి ప్రచారాన్ని నిర్వహించారు.
తణుకు నియోజకవర్గంలో ఆరిమిల్లి రాధాకృష్ణను గెలిపించాలని కోరుతూ తణుకు పట్టణంలోని 30వ వార్డు నుంచి ఆమె ప్రచారం ప్రారంభించారు. ప్రతి ఇంటికి వెళ్తూ ఓటర్లను కలుస్తూ రాష్ట్రంలో నెలకొన్న దుర్మార్గ పరిస్థితుల్ని విడమర్చి చెబుతున్నారు. కృష్ణ తులసి నిర్వహిస్తున్న ప్రచారానికి చక్కటి స్పందన కనిపిస్తోంది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
సార్వత్రిక ఎన్నికలలో మరి తెలుగుదేశం, janasena, bjp ఉమ్మడి అభ్యర్థిగా ఆరిమిల్లి రాధాకృష్ణ గారు తణుకు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా మహిళలమందరము కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని మరి బంగారు భవిష్యత్తు మన రాష్ట్రానికి మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరం కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈరోజు ప్రతి ఇంటికి కూడా, ప్రతి గుమ్మానికి కూడా వెళ్ళి మనకి చంద్రబాబు నాయుడు గారి యొక్క అవసరాన్ని, చారిత్రాత్మకమైనటువంటి అవసరాన్ని ఈరోజు అందరికీ కూడా తెలియచేయడం జరుగుతుంది. మరి దీనికి పెద్ద ఎత్తున స్పందన ఎక్కడ పడితే అక్కడ మన చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి రావాలి అమ్మా అని అందరూ కూడా మాకు తెలియజేయడం జరుగుతుంది. చాలా సంతోషకరం. తణుకు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. మరి మనము 5 సంవత్సరాలుగా ఒక అరాచక పాలనని, ఒక దుష్ట పరిపాలనని మనం చూసాము. కళ్ళతో ఎటువంటి అవినీతికి కానీ లేకపోతే ఎటువంటి అరాచకాలకు కానీ గవర్నమెంట్, ఈ ప్రభుత్వం చేసింది అనేది మనం ప్రత్యక్షంగా చూసాము. మరి అటువంటి ప్రభుత్వాలని మనం పారద్రోలాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి అందరూ కూడా ఓటర్ మహాశయులందరూ కూడా పెద్ద ఎత్తున దీన్ని గమనించి మీరందరూ కూడా మీ సహకారాన్ని అందిస్తారని, మరి రాధాకృష్ణ గారిని అత్యంత మెజారిటీతో, అధిక మెజారిటీతో గెలిపిస్తారని మిమ్మల్ని అందరినీ కూడా శిరస్సు వంచి ప్రార్థిస్తున్నాను.